Jayashankar Bhupalpally జిల్లా మహదేవపూర్లో పెద్దపల్లి జిల్లా BJP అధ్యక్షులు చందుపట్ల Sunil Reddy ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. 6 గ్యారంటీల పేరుతో గెద్దనెక్కిన కాంగ్రెస్ ప్రజలను మోసం చేసిందన్నారు. Jayashankar Bhupalpally జిల్లా మహదేవపూర్ మండల కేంద్రం నుండి Malhar Rao మండలం Nagulamma వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. గ్రామాల్లో వాడావాడా తిరుగుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు బూటకమంటూ ప్రజలకు వివరించారు.
గ్యారంటీలలో కూడా ఏ ఒక్క గ్యారంటీ కూడా పూర్తిగా అమలు చేయకుండా కాలయాపన చేసుకుంటూ ఇవాళ ప్రభుత్వం దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు మరి ఆర్థికంగా అప్పు చేసి ప్రజల మీద భారం మోసి మరి ఇవాళ గ్యారంటీల గురించి మాట్లాడుతుంటే దాని గురించి మాట్లాడరు. ఇవాళ రైతు బంధు 10,000కి వెళ్ళి 15,000 రూపాయలు చేస్తా అని చెప్పి ఇప్పటి వరకు ఈ గవర్నమెంట్ వచ్చినాక రైతు బంధు వేసిన దిక్కు కూడా లేదు. ఇవాళ మహిళలకి నిన్న రేవంత్ రెడ్డి వచ్చి అంటాడు, ఇక్కడ ఒక్కొక్క మహిళని కోటీశ్వరాలు చేయాలనేది తన జయమని. నేను అడుగుతున్నా, మహిళకి నువ్వు ఇస్తా అన్న 2,500 రూపాయలు ఎక్కడ పోయినాయి? మహిళకి నువ్వు ఇస్తా అన్న ఫ్రీ కరెంట్ ఎక్కడ పోయింది? మహిళకి నువ్వు ఫ్రీ సిలిండర్ ఇస్తా అన్నది ఎక్కడ పోయింది? మహిళకి నువ్వు ఇస్తా అన్న ఫ్రీ స్కూటీ ఎక్కడ పోయింది? మహిళలకు నువ్వు ఇస్తా అన్న తులం బంగారం ఎక్కడ పోయిందని ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. అదేవిధంగా ఇవాళ రైతులకి తీరని అన్యాయం జరుగుతుంది. ఒక విధంగా పత్తి రైతు లాంటి గిట్టుబాటు ధర లేకుండా, రైతులకు పెట్టుబడి లేకుండా, రైతులకు ఏ విధంగా కూడా ఈ ప్రభుత్వం సహకరించకుండా రుణమాఫీ చేస్తా అని చెప్పి ఇప్పటివరకు 2 లక్షలు దాటిన రైతులకి రుణమాఫీ చేయకుండా మరి అన్ని విధాల ఇవాళ రైతులను గోసపెట్టుకునే ప్రభుత్వం అవుతుందో అది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఒక దిక్కు యువకులకి మరి ప్రతి ఒక్క యువకునికి కూడా 5 లక్షల కార్డు ఇచ్చి మరి 5 లక్షల కార్డుతోని వారు ఏదైనా ట్రైనింగ్ కానీ చదువు కానీ ఏదైనా చేసుకుంటాం, దా పరంగా వాళ్ళకి మేము సాయం చేస్తామని చెప్పి మరి యువత కూడా మొత్తం తీరని అన్యాయం చేసిండు. 55,000 ఉద్యోగాలు ఇస్తా అని చెప్తున్న రేవంత్ రెడ్డి మరి గత ప్రభుత్వంలో 30-35 వేల నోటిఫికేషన్లే అది భర్తీ చేసిండు. కొత్తగా అయినా చేసింది ఏంటంటే కేవలం 9-10 వేల ఉద్యోగాలు మనం భర్తీ చేసింది అంతే తప్ప ఈ ప్రభుత్వం చేసిందేం లేదు. గవర్నమెంట్ వచ్చిన సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తా అన్న రేవంత్ రెడ్డి ఇవాళ 55,000 ఇచ్చినా అని సంకలు గుద్దుకునే పరిస్థితికి వచ్చింది. మేము అడుగుతున్నాం, నువ్వు యువతకి ఏం చేసినావు, మహిళలకు ఏం చేసినావు, వ్యవసాయదారులకు ఏం చేసినావు? నీ 6 గ్యారంటీలు 66 మోసాలు తప్పితే నువ్వు ఇక్కడ తెలంగాణ ప్రభుత్వాన్ని ఇక్కడ ప్రజలకు ఏమాత్రం కూడా చేయలేని సందర్భంగా అడుగుతున్నాం. అందుకే మా రాష్ట్ర పిలుపు ఈరోజు భారతీయ జనతా పార్టీకి వెళ్ళి మరి సంవత్సరం దాటినా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గ్యారంటీల పరంగా ఎక్కడ కూడా ప్రజలకు న్యాయం చేస్తలేదు. గత 10 సంవత్సరాలుగా టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న వ్యతిరేకత ఈ ప్రభుత్వానికి సంవత్సరంలో వచ్చింది. కాబట్టి భారతీయ జనతా పార్టీకి వెళ్ళి ఖచ్చితంగా ప్రజల పక్షా నుండి, ఖచ్చితంగా మహిళల పక్షా నుండి, యువకుల పక్షాన, రైతుల పక్షా నుండి భారతీయ జనతా పార్టీ మరి ఈ సంవత్సరం వీళ్ళు చేసిన మోసాలకి ఎండగడుతూ, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరి వాళ్ళు ఖచ్చితంగా ఈ గ్యారంటీలు అమలు చేసే దశగా మరి అమలు చేయాలనే విధంగా పోరాటాలు ఉంటాయి. భారతీయ జనతా పార్టీకి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్త చిచ్చర్ పిడుగులక లేచి మరి కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన మోసాలను ఎండగొట్టుకుంటూ మరి ఇవాళ ఇళ్ల రూపకం కానీ, ఇవాళ ఈ అనేక పథకాల రూపంగా కానీ ఎక్కడైతే అన్యాయం జరిగిందో ఖచ్చితంగా దానికి ప్రతిఘటించి ఇవాళ సంవత్సరం కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన సందర్భంగా మరి వాళ్ళు చేసిన మోసాల సందర్భంగా ఇవాళ భారీ ఎత్తున బైక్ ర్యాలీ అంటే Mahadevpur, కాటారం, మల్హార్ మండల్, అటు కమాన్పూర్, రామగిరి, ముత్తారం, మంథని మండలి.